ఇప్పుడు నీకు ఆ రోజు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నేను రిజర్వేషన్ ఇయ్యను దాన్ని తన వైఖరి ప్రకటించారు. ఈయన నేను ఇవ్వనని చెప్పలేదు, తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ అధినేతలు కానీ, నేను దశల వారీగా చేసుకుంటూ పోతాననే దాంట్లోనే చెప్పుకుంటూ వెళ్ళింది తెలుగుదేశం పార్టీ. కానీ తెలుగుదేశం పార్టీని ఓడించారు, ఇవ్వనన్న వైసీపీ గెలిచింది. అంటే దీంట్లో ఏ లాజిక్ ఏందనేది నాకు అర్థం కాలే. కాపులది
ఇప్పుడు అది చాలా నిజమే. అది మేము కూడా ఉద్యమం అయిపోయిన తర్వాత ఎన్నికల సందర్భంలో కూడా నేను చాలా స్పష్టంగా, మీరు కావాలంటే నా వీడియోస్ కానీ లేకపోతే నా ప్రకటన కానీ మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ మనకి ఇచ్చిన పార్టీ, 5% రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ, కమిషన్ వేసిన పార్టీ, కమిషన్ ద్వారా ఫలితాలు సాధించి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం. 1000 కోట్లు బడ్జెట్లో పెట్టారు. దాదాపు 3500 కోట్లు పైచిలుకు డబ్బులు ఈ కులానికి కాపు భవనాలు ఉండండి, సబ్సిడీ రుణాలు ఉండండి, అనేక అంశాలు, విదేశీ విద్య, అనేక అంశాల మీద కూడా ఖర్చు పెట్టినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము స్పష్టంగా నావైతే వ్యక్తిగతంగా నేను చెప్పడం కూడా జరిగింది. అయితే మీరు అన్నట్టుగా ఇది రాజకీయ కోణంలోకి వెళ్ళిపోయిందండి. రాజకీయ కోణంలో ఏ రకంగా అంటే కాపులు versus BC, BC reservation, kapu reservation, కాపులకి ఇస్తే బీసీలు ఓ రకంగా రెచ్చగొట్టారండి. ఆ రోజుల్లో బీసీలు రెచ్చగొట్టేసి ఏం చేశారంటే కాపులకి రిజర్వేషన్ నేను ఇవ్వనంటే ఈ వర్గాలు మాకు దగ్గర అవుతాయి అన్నది వైసీపీ యంత్రాంగం పన్నిన పన్నాగం ఇది. ఆ పన్నాగంలో కాపులు ఆ రోజు జరిగిన పరిణామంలో కాపులు వెయ్యాలి. వాస్తవానికి కాపులు ఆ రోజు ఉద్యమం చేసినటువంటి ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశం మీద ఉన్నటువంటి అక్కసవనం ఉండి, లేదంటే వారికి జరిగిన ఆ రోజు జరిగినటువంటి లాఠీ చార్జీలు, వారి కుటుంబం మీద జరిగిన దురదృష్టకరమైన సంఘటనలు ఎక్కువగా వైసీపీ ప్రభావితం చేయడం, కాపులు మనోభావాలు దెబ్బతినడం, ఇవన్నీ అంశాల్లో తెలుగుదేశం మీద కాపులు ఒక రకమైనటువంటి గ్లజ్. దాన్ని మేము ఆ రోజున ఎన్ని చెప్పినా అది వినే పరిస్థితి ఆ రోజున ఆ సమాజం లేదు. ఇంకో అంశం ఏంటంటే ఆ రోజున జరిగిన pawan kalyan గారు కూడా తెలుగుదేశం పవన్ విడిగా పోటీ చేయడం ఒకటి. అంటే అంశాలు చాలా వేరువేరుగా ఉన్నాయి ఎన్నికల్లో అక్కడ.